Avani Sudhi వాడినప్పుడు కొద్ది తేగడ బాగుండే చెట్లు, ఇబ్బంది ఏమి అనిపించలేదు. బాగా దగ్గర కొమ్మ వచ్చింది, పూత వస్తుంది, నీట్గా వస్తుంది చేను, బాగా చిట్టాకు వస్తుంది, దగ్గర కనిపోతుంది. కాండం కూడా కొద్దిగా లావు అనిపించింది, కొద్దిగా పూతలు కూడా కొద్దిగా గండు కనిపించింది. నైట్ పెరిగింది చక్కగా, కొమ్మలు అడ్డకొమ్మలు చిల్ల మంచిగా వస్తుంది.
అందరికీ నమస్కారం. Mutate కంపెనీ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. మనం ఈరోజు ఎన్టీఆర్ జిల్లా గంపలగూడెం మండలం చెన్నవరం గ్రామంలో ఉన్నాము. మనతో పాటు కృష్ణారావు గారు ఉన్నారు. కృష్ణారావు గారు Avani Sudhi Praanya Cheeto వాడారు. Avani Sudhi Praanya గురించి ఏమేమి మార్పులు చూసారనే విషయాన్ని తన మాటలో తెలుసుకుందాము. ప్రొడక్ట్ ఉన్నాయన్న విషయం మీకు ఎలా తెలిసింది?
యూట్యూబ్లో చూసి ఓకే అనిపించి ఒకసారి చూద్దాం అన్నట్టుగా శాంపిల్కి Avani Sudhi ఆర్డర్ పెట్టుకున్నాను.
ఎలా ఆర్డర్ పెట్టుకున్నారు మీరు?
ఫోన్పేకి అమౌంట్ చేసి ఆర్డర్ పెట్టుకున్నాను. వెంటనే ఆర్టీసీకి వేసి పంపించాను. ఫోన్పే చేసిన వెంటనే మాకు బిల్లు పెడుతున్నారు, పలానా బిల్లు పలానా విజయవాడ పలానా తిరిగి వచ్చి చెబుతున్నారు. ఇంకా మాకు భయం లేదు దాని గురించి.
మిర్చి ఎన్ని ఎకరాలు వేశారు?
రెండు ఎకరాలు ప్రజ్వల సీడ్స్ అను ప్రైమ్ రెండు రకాలు.
ఏమేమి సీడ్ వాడారు? అంటే ఇది ఎన్ని రోజుల పైరు?
ఇది అరవై ఐదు రోజులు డెబ్బై రోజులు ఉంటుంది.
గత ఎన్ని సంవత్సరాలు పెట్టి వ్యవసాయం చేస్తున్నారు?
పదిహేను పదహారు సంవత్సరాలు ఈ సంవత్సరం వాడింది, రెండు సార్లే వాడింది. ఇదైనా
Avani Sudhi వాడినప్పుడు ఏం మార్పు గమనించారు?
Avani Sudhi వాడినప్పుడు కొద్ది తేగడ బాగుండే చెట్లు, ఇబ్బంది ఏమి అనిపించలేదు. బాగా దగ్గర కొమ్మ వచ్చింది, పూత వస్తుంది, నీట్గా వస్తుంది చేను,
Praanya ఇప్పుడు మీరు రెండు ఎకరాలకు వాడారు కదా ఫస్ట్ స్ప్రే చేసినప్పుడు, ఫస్ట్ స్ప్రేయింగ్లో ఏం మార్పు గమనించారు?
బాగా చిట్టాకు వస్తుంది, దగ్గర కనిపోతుంది. ఈ కాండం కూడా కొద్దిగా లావు అనిపించింది, కొద్దిగా పూతలు కూడా కొద్దిగా గండు కనిపించింది. నైట్ పెరిగింది చక్కగా, కొమ్మలు అడ్డకొమ్మలు చిల్ల మంచిగా వస్తుంది, బాగుంది అనిపించింది.
ఒక ఎకరానికి మూడు సార్లు పడింది కదా, దాంట్లో ఏమనిపించింది? ఈ రెండు సార్లే స్ప్రే చేసిన దాంట్లో ఏమైనా తేడా అనిపించిందా?
ఆ ఎకరం ఎప్పుడూ హైట్ తక్కువ మేము దీని మీద సీడ్ మార్పు కదా, భూమి తేడా వల్లే హైట్ తక్కువ అనిపించింది.
అంటే సీడ్ మార్పు వలన లేకపోతే ఏంది?
మళ్ళీ కవర్ అయింది.
Avani Sudhi ఇచ్చినప్పుడు భూమిలో ఏమైనా మార్పు గమనించారా?
భూమిలో కొద్దిగా మా ఎర్రజక్క పొలాలైనా కాలు దిగబడుతుంది, దిగబడుతుంది బాగా లూజు,
కాలు దిగబడుతుందా? మరి దిగబడితే తేమ శాతం ఎక్కువగా ఉంటే ఇబ్బంది పడట్లేదా మొక్క?
ఇబ్బంది ఏమి ఉండదు ఏముండదు. నాలుగు రోజులు దిగబడడం తర్వాత బాగుంటుంది, నాలుగు రోజులు తడి ఎక్కువ ఉంటుంది.